బాలింత పత్యాల్లో గసగసాల కూర చాలా బాగుంటుందండి, టేస్టీగా. ఇది బాలింతలకి మంచిది. హాయ్ అండి, welcome to Shilpathoughts. ఈ గసగసాల కూరకి 4 స్పూన్లు గసగసాలు అయితే తీసుకోవాలి. లోకల్ గ్రోసరీ స్టోర్స్లో తీసుకున్నట్టయితే ఇసుక ఉంటుందండి ఇందులో. సో గాలించి కడుక్కోవాలి. నేను చూపిస్తాను చూడండి ఇప్పుడు లైవ్లో. ఈ గసగసాలని మనమైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే నానబెట్టుకోవాలి. బాగా కలుపుకోండి, ఎందుకంటే పైకి తేలిపోతూ ఉంటాయి నానబెట్టుకున్నప్పుడు. సో బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోండి. ఇలా ఒలిచిన వెల్లుల్లి 2 పెద్ద వెల్లుల్లి తీసుకొని వేసుకోండి. ఒలిచిన వెల్లుల్లి ఉండాలి, ఇలా వెల్లుల్లి గుళ్ళు, ఎందుకంటే బాలింతలకి వెల్లుల్లిపై చాలా మంచిదండి. ఇదిగోండి గాలిస్తున్నాను చూడండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత గసగసాలు అనేవి ఇందులో ఎంత మట్టి వచ్చిందో మీరే చూడొచ్చు లైవ్లో. ఇదిగోండి ఇంతైతే ఇసుకొచ్చింది. మీకు తెలియాలని ఈ గాలించడం కూడా చూపించాను. పెద్ద పెద్ద డ్రై ఫ్రూట్ షాపుల్లో అయితే ఇలాగా మట్టి ఉండదండి. లోకల్ గ్రోసరీ స్టోర్స్లో అయితే మట్టి ఉంటుంది. ఈ గాలించిన గసగసాలని మిక్సీ జార్లో వేసుకొని ఒక ఎండుమిరపకాయ అయితే వేసుకొని 4 వెల్లుల్లి గుళ్ళు అయితే వేసుకొని మిక్సీ పట్టుకోండి. బాగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా రావాలన్నమాట పేస్ట్. లేకపోతే నూరుకున్నా పర్వాలేదు. విలేజెస్లో అయితే నూరుకోవచ్చు, కానీ టౌన్లో అవ్వదు కదా. సో బాగా మిక్సీ పట్టుకోండి మెత్తగా. ఇదిగోండి స్టవ్ మీద కడాయి అయితే పెట్టుకొని నువ్వుల నూనె అయితే వేసుకోవాలండి. బాలింతలకు ఎప్పుడు నువ్వుల నూనె వాడాలి. ఇప్పుడు నూనె మరిగాక వలిచిన వెల్లుల్లి ఉన్నాయి కదా మిగతావి, అవన్నీ వేసుకోండి. వెల్లుల్లి వల్ల మనకి ఆపరేషన్ అయినా ఏమైనా కుట్లున్నా బాగా వేగంగా హీల్ అయిపోతాయి అన్నమాట. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని బాగా వేపుకోండి. ఇవి వేగనివ్వండి. వెల్లుల్లి వల్ల చాలా మంచి ప్రయోజనం ఉందండి. ఆయిల్ కూడా మనము నువ్వుల నూనె వాడాలి, ఎక్కువ వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా ఒక్కటే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పిల్లలకి మోషన్స్ అయ్యే ప్రమాదం ఉంటుంది పాలు ఇవ్వడం వల్ల. ఇదిగోండి ఇప్పుడు వేగాక గసగసాల పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి. బాగా వేసుకున్నాక అందులో లాస్ట్లో కొద్దిగా ఉంటుంది కదా మిక్సీ జార్లో, అందులో కొద్దిగా వాటర్ వేసి వదిలేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు బాగా వేగనివ్వండి దీన్ని అయితే. ఈ మిక్సీ జార్లో వాటర్ అయితే పక్కనే ఉంచుకోండి. బాగా వేగనిచ్చాక కొద్దిగా పసుపు అయితే వేసుకోండి. పసుపు కూడా గాయాలు అవి మానడానికి, కుట్లు అవి మానడానికి బాగా వర్క్ అవుతుంది. అండ్ బాలింతలకి అంటే పాలిచ్చే ఆడవాళ్ళకి చాలా మంచిదండి. పిల్లలకి పాలు పడతాయి గసగసాల కూర వల్ల. అండ్ పెద్ద పెద్ద దెబ్బలు తగులుతాయి కదా, వాళ్ళకి కూడా మంచిదన్నమాట. పథ్యం అన్నమాట ఇది కూర. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని వేగనివ్వండి. వేగనిచ్చాక ఇప్పుడు మిక్సీ జార్లో వాటర్ అయితే వేసుకోండి. ఇందులోని ఇంకా కొద్దిగా మనకి ఎంత పడుతుందంటే పావు గ్లాస్ వాటర్ పడుతుందండి. 4 స్పూన్లకి వాటర్ అయితే వేసుకోండి. ఇంకా కొద్దిగా వేసుకున్నాక బాగా కలుపుకోండి. ఇది సిమ్లో పెట్టే వండుకోవాలి, లేకపోతే మాడిపోతుందన్నమాట. చిన్న కడాయిలో వండుకున్నా సరిపోతుంది. సిమ్లో పెట్టి అలా మూత ఉండనివ్వండి. మూత ఉంచుకొని మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ ఉండాలి. అండ్ చుట్టూ అంటుకుంటూ ఉంటుంది కడాయి చుట్టూను, అది కూడా తీసి వేసుకుంటూ మనం ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చాలా బాగుంటుందండి ఇది. బాలింతలకి మంచి పథ్యం కూర ఇది. నేను లాస్ట్ వీడియోస్ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అవి కూడా చూడండి. జీలకర్ర ధనియాల కూర, మటన్ కీమా అన్నీ ఉన్నాయి మన ఛానల్లో అయితే. కిందనైతే లింక్ ఇస్తాను చూడండి. దగ్గరగా అయిపోయింది చూడండి. ఇదైతే ఆయిల్ దగ్గరికి వచ్చే వరకు మనమైతే వేపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోండి. స్టవ్ ఆపేసుకొని ఒక కప్పులోకి అయితే తీసుకొని చక్కగా సర్వ్ చేసుకోండి. 2 పూటలకైతే సరిపోతుంది. చాలా బాగుంటుంది. మీరైతే ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.